ఈ రోజు ఉదయం రెండున్నర మూడు గంటలకి మా అత్తగారు ఇక లేరు అన్న వార్త వచ్చిన తర్వాత అరవింద్ గారేమో బెంగళూరు వెళ్ళారు నేను ఒక్కడి ముందు వెళ్ళిన వాడిని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్ నో మోర్ ఆ సమయంలో గోపి గారు మనం మనం అనుకున్న ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి నాకు గుర్తుకొచ్చింది నా సెల్ ఫోన్ గుర్తుకొచ్చిన తర్వాత అంత మిడ్ నైట్ అంటే టూ ఓ క్లాక్ టూ థర్టీ ఆ ప్రాంతంలో బ్లడ్ బ్యాంక్ ఫోన్ చేసి స్వామి నిద్రలేపి మా బ్లాంక్ వచ్చి చూడండి యలి సార్ ఎవరు టెక్నీషియన్స్ ఉంటారా నేను ఆవిడ కానియా ఐ డొనేషన్కి నేను మిగతా ప్రిపేర్ చేస్తారు అంటే సార్ ఈజీ చేతి సార్ వాళ్ళు రెడీగా ఉంటారు స్టాండ్ బై ట్వంటీ ఫోర్ సెవెన్ అంటే వాళ్ళకి తీసుకురా ముందని చెప్పేసి అరవింద్కి ఫోన్ చేసినా అరవింద్ తెలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు అరవింద్ ఇవ్వాలనుకుంటున్నారు నాకు అత్తమ్మగారికి మా అమ్మగారికి మధ్య ఒకసారి ఒక కాన్వర్జేషన్ జరిగింది జరిగినప్పుడు మీరు ఇస్తారా అని అడిగాను అయ్యి అన్నప్పుడు బాబు కాలి బూడిదైపోయి బూర్దయిపోయింది కదా అయిపోయే దానికి చచ్చిపోకి ఉంచు ఏం చేస్తాను అలాగే బాబు ఇష్టం అన్నారు ఎక్కడ ప్లెడ్జ్ ఫామ్స్ మీరు సంతకాలు పెట్టలేదు కానీ ఆ మాట నాకు ప్లెడ్జ్ లాగా అనిపించింది ఏం చేయమంటే అర్గదా అడిగితే ప్లీజ్ గో హెడ్స్ సో ఎర్లీ మార్నింగ్ అది తీసి నేను హాస్పిటల్కి వెళ్తే పంపించాను Very factual